అంగన్వాడీలకి తక్షణమే న్యాయం చేయాలని ఏలూరు జిల్లా రైతు సంఘం అధ్యక్షులు నిమ్మగడ్డ నరసింహ కోరారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. అంగన్వాడీ వర్కర్స్ ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీలందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు గుర్తించాలి అంగన్వాడీ వర్కర్స్ ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షుడు. గత 3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ నిరవధిక సమ్మె చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం సమస్య పరిష్కరించకుండా మొద్దు నిద్రపోతా ఉన్నది. అంగన్వాడీ వర్కర్స్ గొంతెమ్మ కోరికలేం అడగట్లేదు. గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 రూపాయలు పెంచాలని చెప్పని అడుగుతా ఉన్నారు. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్న స్కీమ్ వర్కర్లుగానే చూస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులుగా పరిగణించట్లేదు. కాబట్టి ఎన్నికల్లో వాగ్దానం ప్రకారం అంగన్వాడీ వర్కర్స్ని, హెల్పర్స్ అందరినీ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పని ఈ రోజున నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెని నివారించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. దానికి పోగా ఈ రోజున ప్రభుత్వం పోటీగా వాలంటీర్లతోనూ అట్లాగే సచివాలయం ఉద్యోగస్తులతోనూ పోటీ స్కూల్స్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదని చెప్పని రైతు సంఘం భావిస్తూ ఉన్నది. అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ వర్కర్ల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, అట్లాగే మహిళల పట్ల గౌరవం ఉన్నా వెంటనే చర్చలకు పిలిచి ఏదైతే అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ లేవనెత్తుందో డిమాండ్లు దాన్ని పరిష్కరించాలి. లేని పక్షంలో కనుక ఈ పోరాటం మరింత ఉధృతం అవుతుందని చెప్పని దానికి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా మేము రైతు సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.